ప్రెస్ నోట్లో మూడు అంశాలు రాశాము. మరొక అంశం ఏంటంటే, గోవింద్ కమిటీ జమిలి ఎన్నికల మీద చేసిన సిఫారసుల్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించినట్లుగా నిన్న ప్రకటించింది. దేశవ్యాప్తంగా పార్లమెంటుకి అసెంబ్లీకి ఒకే దఫా ఎన్నికలు జరగాలనేటువంటి నిర్ణయాన్ని అది ప్రకటించింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. cpi(ml) మాస్ లైన్ ప్రజాపంథా కేంద్ర కమిటీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాము. భారతదేశం ఫెడరల్ వ్యవస్థ, సమాఖ్య రాష్ట్రాలు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రాలకి కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు, హక్కులు ఉన్నాయి. దేశంలో ఉన్నటువంటి పరిపాలనకి రాష్ట్రాల్లో ఎన్నికయ్యే ప్రభుత్వాలకి మధ్య వ్యత్యాసాలు ఉన్నాయి. కాబట్టి ఆయా పరిస్థితుల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం అనేటువంటిది ఉంటుంది. దాన్ని వదిలేసి ఒక కేంద్రీకృత అధికారాల కోసం ఒక మోనోపలిగా అధికారాలని తమ కట్టబెట్టడానికి కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న, నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి అనేక నిరంకుశ వ్యవహారాల్లో భాగమే ఇది తప్ప మరొకటి కాదు. ఇది రాష్ట్రాల యొక్క స్వేచ్ఛని, రాష్ట్రాల యొక్క హక్కుని, భారత రాజ్యాంగం యొక్క మొత్తం ఫెడరల్ స్వభావాన్ని, ఆ ఫెడరల్ వ్యవస్థ యొక్క లక్షణాన్ని ధ్వంసం చేసేటువంటి కుట్ర తప్ప మరొకటి కాదని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే బీజేపీకి ఒకే జాతి, ఒకే జెండా, ఒకే రాజ్యాంగం, అదేవిధంగా ఒకే భాష, హిందీ భాష, అన్నీ ఒకే అనేటువంటి ఏదైతుందో ఆర్ఎస్ఎస్ ఎజెండాలో భాగం అది. భిన్న జాతులు, భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతులు, భిన్న ఆచార వ్యవహారాలు, విభిన్న రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలకి వివిధ అనేక నైసర్గికంగా కానీ భౌగోళికంగా భిన్నత్వాలు ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం గల దేశం భారతదేశం. ఆ భిన్నత్వంలో ఏకత్వం గల భారతదేశాన్ని, ఆ భిన్నత్వంలో ఏకత్వమే మన బలం కూడా. దాన్ని ధ్వంసం చేసి బీజేపీ తీసుకొస్తున్న తీసుకురాదలిచిన ఫ్యాసిస్ట్ రాజ్యానికి అనుగుణంగా ఇవాళ మొత్తం వ్యవస్థలన్నింటినీ తన గుప్పెట్లో పెట్టుకోవడానికి చేస్తున్న ఓ ప్రయత్నాల్లో భాగమే ఈ జమిలీ ఎన్నికల విధానం కూడా అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. దీంట్లో ఎన్ని ఖర్చు ఖర్చు తగ్గుతాయి, తడవ తడవ ఎన్నికలు పోవాల్సి వస్తుందనే ఉపరి అంశాలు ఏమి చెప్పినప్పటికీ దీని వెనుక ఉన్నటువంటి అంతర్గత కుట్రంతా ఏమిటంటే మొత్తం దేశ అధికారాన్ని మొత్తం తన చెప్పు చేతుల్లో పెట్టుకోవడానికి ఎన్నికల కమిషన్ ద్వారా మొత్తం వ్యవస్థలన్నింటినీ తన కంట్రోల్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం. అదేవిధంగా ఆ ఆ ఎజెండాలో భాగమే జమిలి ఎన్నికల పద్ధతి తీసుకొస్తా ఉన్నది. కానీ దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. లౌకికవాదులు, ప్రజాస్వామికవాదులు, రాష్ట్రాలకు అధికారాలు కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలు సన్నగిల్లున్నాయి. గవర్నర్లు ఏజెంట్గా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. తమిళనాడు గవర్నర్ చూసుకున్నా, బెంగాల్ గవర్నర్ చూసుకున్నా, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ చూసుకున్నా, అదేవిధంగా మొన్నటిదాకా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ని చూసుకున్నా, తెలంగాణ గవర్నర్ చూసినా, కేరళ గవర్నర్ చూసినా, ప్రతిపక్ష పార్టీల గవర్న ప్రభుత్వాలు ఉన్నటువంటి ప్రాంతంలో గవర్నర్లు కేంద్ర ప్రభుత్వం ఏజెంట్గా వ్యవహరిస్తున్నారు తప్ప రాజ్యాంగ వ్యవస్థ ప్రతినిధులుగా వ్యవహరించట్లేదు. సో అలాంటి స్థితిలో ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉన్నటువంటి సంబంధాలు సన్నగిల్లిపోయినాయి, ధ్వంసమవుతున్నటువంటి పరిస్థితి. దీని మీదనే సర్కారియా కమిషన్ వేశారు. ఈ సర్కారియా కమిషన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలు ఎట్లా మెరుగుపరచాలనేటువంటి అనేక సిఫారసులు చేసింది. ఆనాడు భారత పార్లమెంటు దాన్ని ఆమోదించింది. దాన్ని అమలు జరపకుండా రాష్ట్రాల హక్కుల్ని మొత్తం కూడా హరించడానికి ఎలా చేస్తున్నటువంటి స్థితి కనపడతా ఉంది. ఎందుకంటే మనం చూసాం, ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, అదేవిధంగా కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను అరెస్ట్ చేశారు. ఈడీ, సిబిఐ దాడుల పేరుతో ఇప్పటికే అధికారాలన్నింటినీ విచ్చలవిడిగా తీసుకుంటున్నటువంటి స్థితిలో ఇంతకుముందే చెప్పినట్టుగా కేంద్రీకృతంగా అధికారాలన్నింటినీ తీసుకోవడానికి, ఒక ఫ్యాసిస్ట్ రాజ్యాన్ని నెలకొల్పుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగమే ఇది. తమ రహస్య ఎజెండాని అమలు జరపడంలో భాగమే ఈ జమిలి ఎన్నికలని చెప్పి భావిస్తున్నాం. దీన్ని ప్రతిపక్ష పార్టీలు ఉద్యమం ద్వారా తీవ్రంగా వ్యతిరేకించాలా, పార్లమెంటులోనూ పార్లమెంటు బయట ఒక తీవ్రమైనటువంటి పోరాటం చేసి దీన్ని నిలువరించాల్సిన అవసరం ఉందని చెప్పి భావిస్తూ ఉన్నాం.